Nandamuri Taraka Ramarao గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయనకి నివాళి ఇక్కడ అర్పించడానికి వచ్చా.
అర్పిస్తున్నాము.
నా చిన్నతనం నుంచే, అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఎన్టీ రామారావు గారి అభిమాని. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు సాధించిన విజయాల్లోకెల్లా అతి గొప్ప విజయం ఈనాడు మళ్ళీ ఆయన స్ఫూర్తితో ఈ రెండు వేల ఇరవై నాలుగులో chandrababu నాయుడు గారి నాయకత్వంలో సాధించబోతున్నాం అని ఖచ్చితంగా చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఇంకొక ఏడు రోజుల్లో అదే వస్తుంది. సాహసానికి మారుపేరు రామారావు గారు. సరే, రామారావు గారి సినిమాల గురించి ఆయన ఎంత గొప్పవాడో చెప్పడానికి ఎన్ని రోజులు మాట్లాడుకున్నా అది సరిపోదు. ఆయన చిరస్మరణీయుడు, చిరస్మరణీయుడే కాదు చిరస్మరణీయుడు. నాకు ఒక ఐదారు సందర్భాల్లో తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు ఆ మధ్యన రామారావు గారితో కాస్త సన్నిహితంగా ఒక ఐదారు సార్లు, అంటే సుమారు ఒక గంట సేపు అలా గడిపే అవకాశం దక్కింది. అది నా జీవితంలో మరపురాని మధుర క్షణాలని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆయన ఒక గొప్ప మానవతావాది. అటువంటి మానవతావాది ఈ శతాబ్దంలో లేరనే నా పరిపూర్ణ విశ్వాసం. భారతరత్న అవార్డుకి గౌరవం రావాలి అంటే, అంటే గౌరవం తగ్గింది అని నేను అంటలేదు, కానీ ఆ అవార్డుకి పునర్వైభవం రావాలి అంటే ఖచ్చితంగా నందమూరి తారక రామారావు గారికి ఆ అవార్డు ఇచ్చి తీరాలి. ఎంతోమంది నాయకుల్ని మనం స్మరించుకుంటున్నాం, కానీ ఎన్టీ రామారావు గారి స్థాయి ఆ నాయకులు అందరికన్నా కూడా అతిపెద్ద స్థాయి. తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ రామారావు గారి జయంతిని మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించాలి అని నేను పని దొంగలాగా మాట్లాడను, కానీ సెలవు ప్రకటించకపోయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్గా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రామారావు గారి జన్మదినాన్ని ఒక తెలుగువారి ఉత్సవంగా ప్రకటించాలి. ఆ రోజు ప్రత్యేకంగా ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో, ఇప్పుడు ఆ పక్కన ఉన్న సెక్రటేరియట్ ఎలా ఉందో అలాగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఒక అంబేద్కర్ జయంతి ఎన్నో జరుపుకుంటున్నాం మనం. జగజీవన్ రామ్ జయంతి జరుపుకుంటున్నాం, అంతకు ఆ స్థాయిలో మనం తెలుగువారందరూ కూడా, ప్రపంచంలో ఉన్న తెలుగువారందరూ కూడా నందమూరి తారక రామారావు గారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే నెక్స్ట్ భారతరత్న మన నందమూరి తారక రామారావు గారికే ఇచ్చి కేంద్ర ప్రభుత్వం గౌరవిస్తుందని చెప్పి నా పరిపూర్ణ విశ్వాసం. ఆ దిశగా తెలుగు తెలుగు ప్రజలందరూ కూడా ప్రతిజ్ఞ చేసి, అంటే అవార్డు తెచ్చుకుంటే వచ్చేది కాదు, అయినప్పటికీ కూడా కొన్నిసార్లు కొంతమంది గొప్ప వ్యక్తుల వ్యక్తిత్వాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత తెలుగువాడు అని చెప్పుకోవడానికి గర్వపడేలాగా చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమ కార్యక్రమాలకి ఆదికర్త, సృష్టికర్త ఎన్టీ రామారావు గారు. అటువంటి మహానుభావుణ్ణి ఈ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి వారికి నివాళి అర్పించినందుకు మరొక్కసారి ఒక తెలుగువాడిగా తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచంలోని నలుమూలలా విస్తరించిన ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడికి, ఆ విశ్వవిఖ్యాత మానవతావాదికి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.